రమా ఏకాదశి దీపావళికి ముందు వస్తుంది. ఇంకా హిందూ క్యాలెండర్లో ఈ చాలా పవిత్రమైన ఏకాదశులలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఇది ఆశ్వయుజ మాసలో కృష్ణ పక్షంలో వస్తుంది. ఇది విష్ణుమూర్తికి అంకితం. ఇంకా ఆయన భార్య లక్ష్మీదేవికి అంకితం. రమ అనేది లక్ష్మీదేవి పేర్లలోని ఒకటి. ఈ పై ఇస్పెలో తేదీ ఇంకా సమయాన్ని చూద్దాం. ఏకాదశి తిథి అక్టోబర్ స్పామె గంటలకు ప్రారంభమే. అక్టోబర్ శపరను ఉదయం ఎనిమిది గంటలకు ముగుస్తుంది ఉదయ తిథికి. అందుకే నేను అక్టోబర్ స్పాదిపిని ఈశమేన రామ ఏకాదశిని పాటిస్తాను. స్కంద్ పురాణం చెప్పబింది, పద్మ పురాణం కూడా సూచిస్తుంది. ఈ వ్రతం గత పాపాలను పోగొట్టడానికి, సంపద ఇంకా శాంతిని తీసుకురావడానికి, మోక్షం వైపు నడిపించడానికి ముంటాం. ఈ రోజు చేసే ప్రార్థనలు కుటుంబానికి సామరస్యం ఇస్తాయని నమ్ముతారు. అదృష్టం తాగుతుందని నమ్ముతారు. చదువుల్లో మంచి ఫలితాలు పొందుతారని కూడా నమ్ముతారు. ఉద్యోగాల్లో మంచి ఫలితాలు వస్తాయని నమ్ముతారు. వ్యాపారాల్లో మంచి ఫలితాలు కలుగుతాయని నమ్ముతారు. ఇప్పుడు పూజ ఎలా చేయాలో చూద్దాం. సూర్యోదయం అవ్వకముందే నేను నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన నిరాడంబరమైన బట్టలు ధరిస్తాను. ఇంట్లో లేదా పూజ గదిలో ఒక శుభ్రమైన స్థలాన్ని సిద్ధం చేస్తాను. విష్ణుమూర్తి విగ్రహాన్ని లేదా ఫోటోను పెట్టి పసుపు సిద్ధం చేస్తాను. అక్షతలో సుపు కలిపిన పచ్చి బియ్యం, తులసి ఆకులు సిద్ధం, తాజా పువ్వులు, అగరుబత్తీలు సిద్ధం, నెయ్యి గంధం, పంచామృతం సిద్ధం. నేను దీపాన్ని వెలిగించి, అగరుబత్తీలు వెలిగించి గంధం పూస్తాను. విష్ణుమూర్తికి పువ్వులు ఇంకా తులసిని సమర్పిస్తాను. నేను ఏకాగ్రతతో సరళమైన మంత్రాన్ని జపిస్తాను. మీరు నమో నారాయణ లేదా శ్రీ లక్ష్మీ నారాయణ నమన్ అని జపించొచ్చు. నేను యుగ్వల్బత్ సార్లు లేదా కొన్ని నిమిషాలు శాంతిగా జపిస్తాను. నైవేద్యం కోసం నేను బెల్లం సమర్పిస్తాను, వేయించిన శనగపప్పు సమర్పిస్తాను లేదా లడ్డూలను సమర్పిస్తాను. నీటితో పాటు నైవేద్యం పెట్టుతాను. నేను దీపంతో గుండ్రగా ఆర్తి చేసి క్షమ, శాంతి ఇంకా మార్గదర్శనం కోసం ప్రార్థిస్తాను. నేను దానం చేయడానికి కొన్ని వస్తువులను పక్కన పెడతాను. ఈ రోజు ఆహారం దానం చేయడం పుణ్యకార్యంగా పరిగణించబడుతుంది. ధాన్యం దానం చేయడం, బట్టలు దానం చేయడం. నేను రాత్రంతా ఉపవాసం ఉంటాను. ఆరోగ్యం మరియు సంప్రదాయాన్ని బట్టి నేను కేవలం నీరు మాత్రమే తీసుకోవచ్చు. పండ్లతో నీరు లేదా సుష్టమైన ఆహారం తీసుకోవచ్చు, లేదా ధాన్యాలు ఇంకా ఉప్పు లేని సాత్విక ఆహారం తీసుకోవచ్చు. ఇయర్ మరుసటి రోజు ఉదయం ద్వాదశి నాడు నేను పారణ చేస్తాను, అంటే ఉపవాసాన్ని విరమిస్తాను. తులసికి నీరు సమర్పించి చిన్న ప్రార్థన చేసి తేలికైన సాత్వికమైన ఆహారంతో ఉపవాసాన్ని విరమిస్తాను. పూజ చేస్తున్నప్పుడు నా మనసు కృతజ్ఞతతో నిండి ఉంటుంది. నేను నివసించే ఇంటికి, నేను ప్రేమించే వారికి, ఇంకా నన్ను నిలబెట్టే శక్తికి కృతజ్ఞత. నేను విష్ణువును ఇంకా లక్ష్మిని స్పష్టత కోసం అడుగుతాను. నేను విష్ణువును ఇంకా లక్ష్మిని కరుణ కోసం అడుగుతాను. నేను విష్ణువును ఇంకా లక్ష్మిని ధైర్యం కోసం అడుగుతాను. త్వరగా గుర్తుంచుకుందాం. అక్టోబర్ టెట్ ఈబీ ఈసుబన రమా ఏకాదశిని పాటించండి.